హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే నేను ఇద్దరు పాపలండి, వాళ్ళిద్దరికీ వెనక చూస్తున్నారు కదా, ఇలాంటివి రెండు అనేది కుట్టాను. సో అవి రెండు ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూసేద్దామా? ఆల్రెడీ మీకు ఒకటి కనిపిస్తుంది ఎలా ఉండేది, సెకండ్ ఇది ఎలా ఉందో చూద్దాం. ఇదిగోండి సెకండ్ పింక్. ఇది కనిపించేది లోపల బాడీ పావడా అండి. ఇక్కడ హ్యాంగర్స్ వేస్తే కొంచెం అలా పైకి కనిపిస్తుంది అనమాట. ఓకేనా? ఫ్రంట్ అయితే ఇలా స్క్వేర్ నెక్ పెట్టేసి లేస్ అనేది ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసేసానండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా బుట్ట హ్యాండ్స్ పెట్టాను, చాలా బాగా వచ్చింది. దానికి కూడా నేను ఇలాగా లేస్ అనేది కుట్టేసేసాను అనమాట. నడుం దగ్గర కూడా ఇలా లేస్ అనేది కుట్టేశాను. ఇక్కడంతా ఫ్రిల్ పెట్టేశానండి, ఇక్కడంతా ఫ్రిల్ పెట్టేశాను. కింద పావడ అయితే ఇలా ఉంటుంది. ఇది బాడీ పావడ అండి. లోపల can can అనేది నేను ప్రతి వీడియోలో చెప్తుంటాను కదా, లోపల బాడీ పా పావడాకి ఇదిగోండి can can అనేది యూజ్ చేసేసాను అనమాట. కనిపిస్తుంది కదా? ఎలా ఉందండి అవుట్ఫిట్? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇది back side, back side round neck పెట్టేసి బ్యాక్ హుక్స్ అండి. ఇది ఇక్కడ నుండి ఇక్కడ వరకు హుక్స్ అనేది ఓపెన్ అవుతుంది. ఇదిగోండి హ్యాంగర్స్, ఇవి ఇవి వాళ్ళే ఇచ్చారు. ఈ బ్లౌజ్ డ్రెస్ కుట్టమన్న వాళ్ళే ఇవి ఇచ్చేసారనమాట. సో ఇవి హ్యాంగర్స్. ఇది ఒక డ్రెస్ చూసారు కదా, ఆల్రెడీ మీకు బ్యాక్ కనిపిస్తుంది. ఇది కూడా స్క్వేర్ నెక్ అండి. ఇది కూడా స్క్వేర్ నెక్ పెట్టేసి ఇలా లేస్తో స్టిచ్చింగ్ అయితే చేసేసానండి. హ్యాండ్ చూసారు కదా, బుట్ట హ్యాండ్ లాగా ఈ విధంగా అయితే కుట్టేశాను. నడుం దగ్గర ఇది మొత్తం ఓవరాల్గా బ్యాక్ ఫ్రంట్ మొత్తం వచ్చిందండి. అంటే ఈ క్లా ఇది ఇచ్చిన లేస్ అనేది సరిపోయింది ఈ డ్రెస్కి. ఇక్కడ చూసారు కదా, ఇది సరిపోలేదు, బ్యాక్ సైడ్ లేదు, ఓన్లీ ఫ్రంట్ ఒక్కటే ఉంది. ఈ రెండు డ్రెస్సులు ఎలా ఉన్నాయో కామెంట్లో చెప్పండి. Thank you for watching.